చిన్ననాడే తల్లిదండ్రులు చనిపోయారు. దీంతో ఆలనా పాలనా అక్కాబావే చూసుకున్నారు. మానవ సేవే మాధవ సేవ అన్న స్వామి వివేకానంద మాటలే స్ఫూర్తిగా పెరిగాడు. ఐదవ తరగతిలోనే స్నేహితులతో కలిసి స్వామి వివేకానంద సేవా సంస్థ స్థాపించాడు. పదమూడు ఏళ్లుగా పర్యావరణం, ప్లాస్టిక్ నిర్మూలన, వ్యవసాయాభివృద్ధి, రక్తదానం వంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అంతేనా, తనే స్వయంగా అవయవదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఫలితంగా కేంద్రం ఇచ్చే ప్రతిష్టాత్మక నేషనల్ యూత్ అవార్డుకు ఎంపికైన శివకుమార్తో చిట్చాట్.
పాలమూరు కుర్రోడికి అరుదైన గుర్తింపు, గౌరవం లభించింది. పదమూడేళ్ల తన ప్రస్థానంలో పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టడం ద్వారా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు. తాజాగా కేంద్ర ప్రభుత్వం జాతీయ యువజన పురస్కారాన్ని ప్రకటించింది. ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ పురస్కారం అందుకోబోతున్నారు. ప్రస్తుతం శివకుమార్ మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శివకుమార్, ముందుగా నీకు అభినందనలు.
Thank you so much sir.
జాతీయ స్థాయిలో ఒక పురస్కారం దక్కింది, నీ స్పందన ఏంటి?
అవును సార్. సార్ చాలా సంతోషంగా ఉంది సార్. ముందుగా ETV యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఈ పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్న సేవా కార్యక్రమంలో నా మొదటి సేవా కార్యక్రమం ఉగాది పచ్చడి పంపిణీతో తయారై స్టార్ట్ అయింది. ఆ సమయంలో మొదటిసారి ఈనాడు పత్రికలో ప్రచురించినటువంటి వార్తతో నాకు సొసైటీ కోసం ఏదన్నా చేస్తే ఆలోచన, సొసైటీ కోసం ఏదన్నా చేస్తే ప్రపంచానికి చాటి చెప్పొచ్చు అనే ఆలోచన నాకు రావడంతో పదమూడు సంవత్సరాలుగా నేను చేస్తున్న కృషికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం గాను జాతీయ యువజన అవార్డు, నేషనల్ యూత్ అవార్డుని కేంద్ర ప్రభుత్వం జాతీయ యువజన మరియు క్రీడా సర్వీసులు శాఖ అందించడం చాలా గర్వకారంగా ఉంది. అంటే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నటువంటి ఒక నిరుపేద యువకునికి ఈ అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా మొట్టమొదటిసారిగా ఒక యువకునికి, నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల యువకుని గ్రౌండ్ లెవెల్లో నేను వర్క్ చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి నా యొక్క జీవితానికి ఇది ఒక ధన్యంగా చెప్పుకోవచ్చు. ఈ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు రావడంతో పాటు నా తోటి ఉన్నటువంటి యువతకి ఇది ఒక ఆదర్శంగా నిలుస్తుందని భావిస్తున్నాను సార్.
ప్లాస్టిక్ నియంత్రణ మీద కూడా అనేక అంటే ప్రదర్శనలు, తర్వాత ర్యాలీలు, అవగాహన కార్యక్రమాలు చేపట్టావు.
అవును సార్.
తద్వారా నీ కృషి ఏంటి?
అవును సార్, ఖచ్చితంగా మేము ఈ పదమూడు జర్నీలో అందరూ ప్లాస్టిక్ నివారించాలి, ప్లాస్టిక్ నివారించాలి నినాదాలతోటే మిగిలిపోతారు సార్. కానీ ఇట్లా జరగొద్దు, సొసైటీలో దీనిపైన అవగాహన తీసుకురావాలని మేము మా కట్టణ మా పట్టణాల్లో ఉన్నటువంటి పురపాలక కమిషనర్ సార్తో అయినా సరే, చైర్మన్ల గారితో అయినా సరే కొన్ని వినూత్నమైన కార్యక్రమాలు చేశాం సార్. ముఖ్యంగా ఈ చికెన్ సెంటర్లలో ఏం చేస్తారంటే చికెన్ తీసుకునేటప్పుడు రెండు రెండు కవర్లు వేసి ఇస్తుంటారు సార్. దాన్ని మనం తీసుకొని చెత్తబుట్టలో వేస్తుంటాం. మేమేం చేసినామంటే వినూత్నంగా అలా కాకుండా మీరు ఇంటి నుంచే ఒక టిఫిన్ బాక్స్ తీసుకుని రండి, కవర్ లేకుండా టిఫిన్ బాక్స్ తీసుకొచ్చిన వాళ్ళకి కిలో చికెన్ పైన ఐదు రూపాయలు తగ్గింపు జరుగుతుంది. అంటే ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహించాం సార్. రాబోతున్న రోజులలో కూడా ఈ వ్యవసాయంలో కూడా ప్లాస్టిక్ అనేటువంటి పదార్థం రాకుండా సేంద్రియ వ్యవసాయం పైన అవగాహన కల్పిస్తున్నాం సార్. వ్యవసాయంలో కూడా ప్లాస్టిక్ నియంత్రణ చేయాలి. అదేవిధంగా ఈ స్కూల్స్ కాలేజీలలో కూడా స్టూడెంట్స్కి మేము awareness conduct awareness conduct programs conduct చేస్తున్నాము.
కాలేజ్ లెవెల్స్ అయినా సరే, గవర్నమెంట్ స్కూల్స్ అయినా plastic free schools, plastic free colleges లాగా, ప్లాస్టిక్ ఫ్రీ యూనివర్సిటీస్ లాగా కూడా మేము అవగాహన పొందించే అవకాశాన్ని ఖచ్చితంగా నాకు ఈ నేషనల్ యూత్ అవార్డు అనేది ఒక గర్వకారణం సార్. దీన్ని బేస్ చేసుకుని కళాశాలలకు వెళ్ళి, స్కూళ్ళలోకి వెళ్ళి కూడా స్టూడెంట్స్ మోటివేట్ చేసి ప్లాస్టిక్ ఫ్రీ స్కూల్స్, కాలేజ్ లాగా చేసే విధంగా నేను ప్రయత్నం చేశాను సార్.
ఇటీవల కాలంలో చాలామందికి ఆహార కొరత ఏర్పడుతుంది.
అవును సార్.
ఫంక్షన్లు, వివాహాది శుభకార్యాలలో కూడా ఆహారం వృధాగా పడేస్తారు, మిగిలిపోతుంది.
అవును సార్.
ఈ ఆహారాన్ని తీసుకెళ్లి పేదలకి, అన్నార్తులకు పంచిపెడుతున్నావు.
అవును సార్.
దాని దానికి ఆ ఆలోచన ఎలా వచ్చింది? దాని యొక్క ఫలితం ఏంటి?
అవును సార్. మనందరికీ తెలిసిందే సార్, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు సార్. ఒక ప్రతి ఒక్క రైతు ఒక అన్నం మెతుకుని పండించడానికి దాదాపుగా తొంభై నుంచి నూట ఇరవై రోజులు కష్టపడితే ఒక అన్నం మెతుకు తయారవుతుంది సార్. ఫంక్షన్ హాల్లో మనం చూస్తుంటాం సార్, ఒక వెయ్యి మందికి మనం ఫంక్షన్ అంచనా వేసుకొని పిలుస్తున్నప్పుడు రెండు వందల మంది మూడు వందల మంది వచ్చినప్పుడు మిగతా ఫుడ్ అంతా మిగిలిపోతుంది. ఈ ఫంక్షన్ హాల్లో మిగిలిన ఈ ఫుడ్ని మనం లక్షలు పెట్టి మంచి మంచి ఫుడ్ తయారు చేస్తాం సార్. ఎవరు రాకపోయేసరికి అవి తీసుకుపోయి ఈ బురదలలో ఈ పందులకి వ్యర్థంగా పడేస్తున్నాం సార్. మేమేం చేసినామంటే ఇట్లా కావద్దని చెప్పేసి గత ఎనిమిది సంవత్సరాల కిందటే మేము మా గల్లీలో ఉన్నటువంటి యూత్ అంతా కలిసి ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళి మేము అందరం ఒక బో బోర్డులు పెట్టినాం సార్. ఫంక్షన్ హాల్ని బోర్డులు పెట్టేసి ఆహారం మిగిలిందా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మేము వచ్చి తీసుకెళ్తాం, నిరుపేదలకు పంచి వాళ్ళ ఆకలి తీరుస్తామని చెప్పినాం సార్. ఈ విధంగా మేము ఏం చేస్తున్నాం అంటే లోకల్ ఒక ఆటో తీసుకొని కిరాయికి ఎక్కడ ఫంక్షన్ మిగిలినా సరే ఆ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళడం, ఆ ఆహారాన్ని ఉన్నటువంటి డేకీసులన్నీ తీసుకొని పోయి ఆటోలలో పెట్టడం. మేము ఐదారు మంది అందరం కలిసి మా పట్టణాల్లో ఎక్కడైతే గుడిసెలు, పూరి గుడిసెలు, నిరుపేదలు, స్లమ్ ఏరియాస్ ఎక్కడ ఉంటాయో అక్కడికి నేరుగా వెళ్ళి ఆ ఆహారాన్ని వాళ్ళకి పంచి పెడుతున్నాం. దీనివల్ల ఆహార వృధా అరికట్టడంతో పాటు ఆకలితో అలమటిస్తున్నటువంటి నిరుపేదల ఆకలిని కూడా తీరుస్తున్నాం. దాదాపు డెబ్బై రెండు సార్లుగా మేము ఆహార వృధాన్ని అరికట్టి కొన్ని టన్నుల కొద్ది ఫుడ్ నివారించి టన్నుల కొద్ది కొన్ని టన్నుల కొద్ది ఆహార వృధాన్ని తగ్గించి ఎంతోమందికి నిరుపేదలైనటువంటి కుటుంబాల కడుపులో ఆహార కొరత లేకుండా వాళ్ళ ఆకలి తీర్చడం, చిన్నారుల లోపల కూడా ఆహారాన్ని పంచుతున్నప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు సార్. ఇంకోటి, ఈ భిక్షగాళ్ళు ఎవరైతే పట్టణాలలో గల్లీలకు వెళ్ళి భిక్షాటన చేసి ఆహారాన్ని తీసుకొని ఇబ్బంది పడుతున్నారో అలాంటి అవకాశం రాకుండా వీళ్ళు నేరుగా వెళ్ళి ఆహారాన్ని అందించడంతో వాళ్ళ కన్నులలో చాలా సంతోషాన్ని కూడా గమనించడం జరిగింది సార్ ఈ కార్యక్రమంలో.
మద్యానికి బానిసలై అనేక కుటుంబాలు రోడ్డు పాలు వీధి పాలవుతున్నాయి.
అవును సార్.
ఈ క్రమంలో మీ కల్వకుర్తి గ్రామంలో కూడా రెండు వైన్ షాపులు బంద్ చేయించడానికి పెద్ద ఎత్తున పోరాటం చేశావు.
అవును సార్.
ఆ పోరాటానికి ప్రేరేపించిన అంశాలు ఏంటి? ఎలా విజయం సాధించావు?
అవును సార్. ముఖ్యంగా ఇప్పుడు ఏ ఊరు చూడండి, ప్రతి ఊరికి ఒక వైన్ షాపు, బెల్ట్ షాపు లేకుండా నడస్తలేదు సార్. దీనివల్ల ఏమవుతుందంటే ఆ గ్రామము, ఆ పట్టణం మొత్తం ఆ వైన్స్కి, ఆ మద్యానికి బానిసై జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి సార్. ముఖ్యంగా విద్యా వ్యవస్థలో కూడా ఇప్పుడున్నటువంటి యువత ఈ మద్యానికి అలవాటు అయిపోతున్నారు సార్. అంటే ఊరికి ఒక లైబ్రరీ లేదు కానీ ఊరికి ఒక వైన్ షాప్ ఉంది సార్. దాన్ని చూడగానే ఆ విధంగా వాళ్ళు ఆలోచనలు కూడా మారుతున్నాయి సార్. ఈ సందర్భంలో మా కల్వకుర్తిలో గత ఐదు కొన్ని వంద ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక లైబ్రరీ ఉంటుంది. ఆ లైబ్రరీ పక్కనే ఒక ప్రభుత్వ పాఠశాల ఉంటుంది, పక్కనే ఉర్దూ మీడియం పా బాలికల పాఠశాల ఉంటుంది. అదేవిధంగా ఈ లైబ్రరీ ముంగల్నే రెండు వైన్ షాప్స్ ఉండడం చాలా వరకు ఇబ్బందికరంగా ఉంది సార్. ముఖ్యంగా ఒక అమ్మాయిలు కూడా వెళ్ళి లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. గ్రంథాలయాలు కూడా ఎన్నో ఉద్యమాలకి ఒక చిహ్నంగా ఉన్నాయని మనందరికీ తెలిసిందే. అలాంటి గ్రంథాలయాలని ముంగల రెండు వైన్ షాప్స్ ఉండడం చాలా బాధాకరం. దీన్ని ఎంతోమంది పోరాటం చేసినప్పటికీ ఆ వైన్ షాప్స్ వచ్చేసి ఆ వైన్ షాప్స్ వచ్చేసి రాజకీయ నాయకులు కావడం వల్ల ఎవరు దానిని పక్కకు జరిపే అవకాశం లేకుండే, నేను ఒక యువకునిగా ఎలాంటి రాజకీయాలకి అతీతంగా కాకుండా నేను ఒక యువకునిగా దానివల్ల లైబ్రరీ అనేది ప్రతి ఒక్క నిరుపేద విద్యానికి అందుబాటులోకి రావాలన్న ఆలోచనతో నేను ఏం చేశానంటే కలెక్టర్లకి, మా చుట్టుపక్కల ఉన్నటువంటి అధికారులకి, ఎంఆర్ఓ అధికారులకి, కమిషనర్లకి ఎవరికి ఇచ్చినా కానీ ఎవరు నా సమస్య పైన పరిష్కారం చూపలేదు. ఇలా కాదని నేను ఏం చేశానంటే నేరుగా సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను సార్. సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కేసీఆర్ పీరియడ్లో మా సెక్రటరీ ముంగల్నే బీరు బాటిల్ ముంగలు పెట్టుకొని చేతిలో పుస్తకం పట్టుకొని నేను ఒక్కరిని నిరసన నిలపడం జరిగింది సార్. ఆ విషయము కేసీఆర్ దాకా, సి సీఎం దాకా వెళ్ళింది. దాని తర్వాత కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో కూడా వెళ్ళి అదే వినూత్నమైనటువంటి రీతిలో బీర్ షాపులు పెట్టుకుని పుస్తకాన్ని చదువుతూ నా నిరసన తెలియజేశాను సార్. దీనిపైన అధికారులు స్పందించి నిజంగా ఈ లైబ్రరీ ముంగల వైన్ షాప్స్ ఉండడం ఇంత ఘోరంగా ఉందని చెప్పేసి రెండు వైన్ షాప్స్ తొలగించడం జరిగింది సార్. ఇప్పుడు మా కల్వకుర్తిలో లైబ్రరీ అందుబాటులోకి రావడం జరిగింది సార్.
నీ బాల్యంలోనే మీ అమ్మా నాన్న చనిపోయారు. ఆ తర్వాత అక్క బావ దగ్గర పెరిగి పెద్దవాడు అయ్యావు.
అవును సార్. అవును సార్.
అంటే ఈ క్రమంలో ఎదురైన కష్టాలు, ఆ నేపథ్యం నుంచి అవ అవయవ దానం అనే అంశం మీద కూడా పనిచేస్తున్నావు.
అవును సార్. అవును సార్.
స్వయంగా నువ్వు డెబ్బై శాతం కాలేయ దానం చేశావు.
అవును సార్.
దీనికి ప్రేరేపించిన అంశం ఏంటి? ఆ తర్వాత అవయవ దానం పట్ల నువ్వు చేస్తున్న ప్రచారం, ఇస్తున్న సత్ఫలితాలు ఎలా ఉన్నాయి?
నాకు చిన్న ఉన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు సార్. మొత్తం నేను మా అక్క మా బావ దగ్గరనే పెరగడం జరిగింది సార్. ఒక వివేకానందుని నాకు బాగా ఇన్స్పిరేషన్ సార్. వివేకానందుడు ఏం చెప్పారంటే దేశానికి ధర్మానికి ఉపయోగపడని ధనము శరీరము ఎంత పెరిగినా వృధా అని చెప్పింది సార్. ఈ క్రమంలో ఏమైందంటే సార్, నన్ను చిన్న చిన్న ఉన్నప్పటి నుంచి అమ్మ నాన్న చనిపోవడంతో మా బావ మా అక్కని తల్లిదండ్రులాగా పెంచారు సార్. అనుకోకుండా ఈ కోవిడ్ సమయంలో మా బావగారికి కాలేయం ఖరాబ్ అయిపోయింది. లివర్ సిరియాసిస్ అని ఒక జబ్బు వల్ల లివర్ ఖరాబ్ అవ్వడంతో లివర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది సార్. ఇంకొక లివర్ దానం చేస్తే తప్ప అతను పెరిగి అతను మళ్ళీ పునర్జీవం వచ్చే అవకాశం లేదు. డాక్టర్లు కూడా ఇంకొక ఒకటి లేదా రెండు రోజులలో ఇతనికి ఎవరైనా లివర్ డొనేట్ చేయడానికి ముందుకు వస్తేనే అతని ప్రాణాలు మీ చేతుకుంటాయి, లేకపోతే చనిపోతారని చెప్పింది సార్. నేను ఆ సమయంలో ఆలోచించింది ఏంటంటే ఒక యువకునిగా నాకు ఎట్లా తల్లిదండ్రులు లేరు, మా బావగారి కుటుంబం బా ఆయన చనిపోతే కుటుంబం మొత్తం రోడ్డు పాలన పడే అవకాశం ఉంటుంది. ఇంకొకటి అదే సందర్భంలో నేను నా నేను నా సేవా కార్యక్రమంలో భాగంగా నేను మా కాలేజీలలో అంటే మా పట్టణాల్లో ఉన్నటువంటి కాలేజీలలో అదేవిధంగా పట్టణాల్లో ఏం చేస్తున్నా అంటే చనిపోయిన తర్వాత మన శరీరం వృధా కావద్దు, ఒక ఒక మనిషి యొక్క శరీరం తొమ్మిది మందికి జన్మనిచ్చే అవకాశం ఉంటుంది చనిపోయిన తర్వాత కూడా అవయవదానం చేసే అని. ఆ విషయాన్ని నేను ఏం చేస్తున్నా అంటే మన తెలంగాణ ప్రభుత్వం జీవన్దాన్తో కలిసేసి దాదాపుగా క్యాంపులు నిర్వహించడం జరిగింది సార్. బ్లడ్ డొనేషన్ క్యాంపుస్ లానే అవయదాన క్యాంపుస్ క్రియేట్ చేసి అందరితోటి అవయవదానం పైన రిజిస్ట్రేషన్స్ చేయించడం జరిగింది. కాబట్టి నేను ఆల్రెడీ అవయవదానం పైనే నేను అవగాహన కల్పిస్తున్నా. ఈ సందర్భం నాకు వచ్చింది, ఇప్పుడు అవయవాన్ని ఇచ్చి ఒక మనిషి ప్రాణాన్ని కాపాడే అవకాశం వచ్చింది కాబట్టి నేను చెప్పడం కాదు చేసి చూపించాలని చేసి ఒక యువకునిగా నేను నా లివర్ని నాకు ఏమైనా సరే ఒక మనిషిని ప్రాణాన్ని కాపాడొచ్చినటువంటి ఒక వేదిక దొరికింది కాబట్టి డెబ్బై శాతం లివర్ని నేను డొనేట్ చేసి ఒక మనిషిని ప్రాణాన్ని కాపాడడం జరిగింది సార్. ఈ సందర్భంలో చాలామంది అధికారులైనా సరే, మా బావగారి మిత్రులైనా సరే, నీ ఏజ్ చిన్నది, నువ్వు అవయవదానం చేస్తే ఫ్యూచర్లో నీకు ప్రాబ్లం వస్తుంది, ఇంకా కొంతమంది అయితే నువ్వు అవయవదానం ఇచ్చినప్పుడు ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో కూడా నువ్వు కూడా చనిపోయే అవకాశం ఉంది, దీనివల్ల ఇద్దరికి ప్రమాదకరం అని చాలామంది బెదిరించారు సార్. కానీ ఇది కాదు, ఖచ్చితంగా ఒక యువకునిగా నేను ఆదర్శంగా ఉన్నా. అంటే నేను అవయదానం ఇచ్చేది ఒక ప్రాణాన్ని కాపాడమే కాదు, రేపటి తరానికి ఎవరైతే ఇలా అవయదానం చేయకపోతే ఎంతోమంది చనిపోతురు, కానీ అలాంటి వాళ్ళకి అవయదానం ఇచ్చి ఒక ప్రాణాన్ని కాపాడే విధంగా ఒక వెలుగు నింపాలి, వాళ్ళందరికీ ఆదర్శంగా నిలవాలి. నేను ఇచ్చే అవయదానం నా కుటుంబానికి కావద్దు, ఈ ప్రపంచంలో ఈ నా చుట్టుపక్కల పరిసరాల్లో ఎవరైతే ఇలాంటి బాధతో అలమటిస్తారో వాళ్ళందరికీ ఒక ఆదర్శంగా నిలవాలి. మిగతా ప్రాణాలు కూడా మా ప్రాణాలు అనే బతకాలనే ఆలోచనతోటి నేను అవయదానంలోకి ముందడుగు వేయడం జరిగింది సార్.
గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన నీవు ఎన్నో కష్టాలు అనుభవించావు.
అవును సార్.
అగ్రికల్చర్ డిప్లొమా పూర్తి చేసావు. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ప్రస్తుతం పీజీ చేస్తున్నావు.
అవును సార్.
ఈ క్రమంలో నైన్టీన్ కోవిడ్ నైన్టీన్ నేపథ్యంలో ఖాళీగా ఉన్న సమయంలో ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు.
అవును సార్.
రైతుల కష్టాలు దగ్గరను చూస్తున్నావు. తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల చాలా అనేక ప్రదేశాలు తిరిగావు.
అవును సార్.
రైతుల కష్టాలు ఎలా ఉన్నాయి? వ్యవసాయ రంగం పరిస్థితి ఎలా ఉంది?
నేను ఒక వ్యవసాయ విద్యార్థిగా నేను కోవిడ్ సమయంలో అందరికీ ఉద్యోగాలు పోయినా నేను కూడా దానికన్నా ముందు చిన్న చిన్న కంపెనీలలో ఉద్యోగం చేసేది. కానీ ఈ సమయంలో మనం ఏదో ఒక ఆర్థిక పరిస్థితి బాగుండాలంటే మనం కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవాలి, మన దగ్గర ఉన్న టాలెంట్ ద్వారా కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవాలి. నేను ఏం చేశానంటే శివ అగ్రి క్లినిక్ అని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోవడం ద్వారా యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది సార్. దాని తర్వాత నేను ఏం చేసినా అంటే ఆ యూట్యూబ్ ఛానల్లో రైతుల సాధక బాధకాలు, నేను ఎప్పుడు పుస్తకాల్లోనే మేము చదువు చదువుతాం, కానీ పుస్తకాలతో పాటు గ్రౌండ్ లెవెల్లో రైతు యొక్క పంటల సాగు విధాలు ఏ విధంగా ఉంటాయి, రైతు యొక్క సాధక బాధకాలు ఏ విధంగా ఉంటాయి, రైతు కష్ట నష్టాలు ఏ విధంగా ఉంటాయి, పెట్టుబడులు ఎంత పెడతాడో, ఎంత ఎంత లాభం వస్తుంది, ఇలా తెలుసుకోవాలని నేను ఏం చేసిన అంటే ఒక వ్యవసాయ విద్యార్థిగా నా యొక్క ఆలోచన విధానాన్ని వ్యవసాయ రైతులతో తోడిస్తే ఖచ్చితంగా వ్యవసాయం డెవలప్ అవుతున్న ఆలోచనతో నేను ఏం చేసిన అంటే కోవిడ్ సమయంలో శివ అగ్రి నేను ప్రారంభించి దాదాపుగా నేటి వరకు తొమ్మిది వందలకు పైగా వీడియోలు, ఐదు వందలకు పైగా రైతులతో కలిసి దాదాపుగా భారతదేశంలో ఉన్నటువంటి ఏడు నుంచి ఎనిమిది రాష్ట్రాలు తిరుగుతూ జమ్మూ కాశ్మీర్ నుంచి స్టార్ట్ చేసినట్టయితే కింద కర్ణాటక వరకు కూడా నేను అన్ని రాష్ట్రాలు వెళ్ళి వ్యవసాయ వ్యవసాయ సాగులో ఉన్నటువంటి కొత్త కొత్త పద్ధతుల గురించి, అదేవిధంగా రైతులకి వ్యవసాయంలో వ్యవసాయాన్ని సులభతరం చేసే విధంగా వ్యవసాయ యంత్రాలని, కొత్త కొత్త వ్యవసాయ యంత్రాలను పరిచయం చేయడం జరిగింది. వ్యవసాయంలో ఉన్నటువంటి ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి డ్రోన్ల గురించి పరిచయం చేయడం జరిగింది. దీని ద్వారా నేను తెలుసుకుంది ఏంటంటే రైతులకి ఏంటంటే సార్ ప్రజెంట్ కావాల్సింది ఏమైందంటే సార్ ఈ భూమిని కాపాడాల్సిన అవసరం ఉంది సార్. నేను గమనించింది ఏంటంటే రైతులు ఏంటంటే పెట్టుబడులు ఎక్కువ రసాయనాల పైన, ఈ యొక్క క్రిమసంహారక మందుల పైన ఎక్కువ పెట్టుబడి పెడుతున్నారు సార్. పెట్టుబడి పెట్టినప్పటికీ వాతావరణం అయినా సరే ఈ యొక్క పరిస్థితులు సరిగ్గా అనుకూలించక మార్కెట్లో సరైన గిట్టుబాటు రేటు లేక, అంటే ఎంత పంట పండించినా కానీ మార్కెట్లో ఒకటేసారి అన్ని పంటలు రావడం వల్ల ఏమైతుందంటే గిట్టుబాటు ధర లేకపోవడం రైతులు ఇబ్బంది పడుతున్నారు సార్. కాబట్టి ఈ సందర్భంలో నేను ఒక వ్యవసాయ విద్యార్థిగా నేను గమనించినటువంటి విషయాల్లో ఒక సూచన ఏంటంటే one crop for one district, one crop for one district అనేటువంటి తీసుకొస్తే ఏమైందంటే ఈ జిల్లాకి ఈ పంటలు సాగు చేయాలి, ఈ వాతావరణానికి తగ్గట్టు ఈ పంటలు సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే రైతులు అనే విధంగా గిట్టుబాటు ధర కూడా మంచి ధర వచ్చే అవకాశం ఉంటుంది మార్కెట్లో. మార్కెట్లో కమాండింగ్గా ఉన్నటువంటి కొత్త పద్ధతులు నేను అవకాడో పంటను కూడా నేను చూపించడం జరిగింది సార్. మన రెండు అవకాడో అనేది ఎక్కడో ప్రఖ్యాత దేశాల్లో పండేటువంటి పంట, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పండుతుందని రంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి కందుకూరు దగ్గర ఒక యువకుడు సాగు చేసిన కందు అవకాడో పంటని నా ఛానల్ ద్వారా చూపించడం ద్వారా క్రితం ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు చూసి, నిజంగా నువ్వు మంచి పంటను రైతు స్థాయిలో చూపించావు, ఈ పంట వల్ల రైతులు సాగు చేసే లాభాలు ఉంటాయన్న ఆలోచనతో నేను దగ్గరికి పిలిచి కూడా సన్మానం చేయడం జరిగింది. నేను చేసినట్టు ఆ వీడియో ద్వారా ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలు దాదాపుగా కొన్ని వందల వేల ఎకరాల అవకాడో సాగు అవుతుంది సార్.
రాబోయే రోజుల్లో నీ యొక్క భవిష్యత్తు లక్ష్యాలు ఏంటి?
నేను ఈ పదమూడు సంవత్సరాల జర్నీలో కూడా నాకు పత్రికలు, అదేవిధంగా మీడియా నాకు చాలా సపోర్ట్ చేసింది. వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేయాలనుకుంటాను. నేను ఈ అవార్డుని ఒక గర్వంగా తీసుకుంటున్నాను. ఖచ్చితంగా దీన్ని బేస్గా చేసుకుని రానున్న రోజులలో యువతకి ముఖ్యంగా స్వయం ఉపాధి ఏ విధంగా తయారు చేసుకున్న ఆలోచన పైన పనిచేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పథకాలపైన ప్రజల్లో కూడా తీసుకెళ్లడం జరుగుతుంది సార్. ఈ అవార్డును నేను ఆదర్శంగా తీసుకుని రానున్న రోజులలో అవయవదానం పైన సరే, బ్లడ్ డొనేషన్ పైన సరే, యువత చదువుతో పాటు సామాజిక స్పృహ కూడా కలిగి ఉండాలనే ఆలోచనని చైతన్యపరుస్తాను సార్. గ్రామాలలో వ్యవసాయాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తాను. రానున్న రోజులలో యువత కేవలం సాఫ్ట్వేర్ కంపెనీలకి, IT రంగాలకే కాదు, వ్యవసాయంలో కూడా ఉపాధి అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయం ద్వారా కూడా అనేక రకాల ఉపాధి పొందొచ్చు అనేటువంటి విషయాల్ని గ్రామ స్థాయిలో తీసుకువెళ్తా. పట్టణాల్లో ఉన్నటువంటి యువతకు కూడా ఈ యొక్క వ్యవసాయ విద్యలో కూడా అడుగు వేయాలి. అందరు IT రంగంలోకి సాఫ్ట్వేర్లు, ఇంజనీర్లే కావద్దు, వ్యవసాయం పైన కూడా చదవాలి. వ్యవసాయ కోర్సులలో కూడా మీరు భాగస్వామ్యం కావాలని వాళ్ళందరినీ చైతన్యపరుస్తా. మా సామాజిక రంగాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ముందడుగు వేస్తాను sir.
Okay Shiva, all the best.
Sir thank you so much sir.
ఇది శివ మనతో పంచుకున్న మనోగతం. అలాగే రాబోయే రోజుల్లో ఈ అవార్డు స్ఫూర్తితో మరింత ముందుకు వెళ్ళి సామాజిక కార్యక్రమాలు చేపట్టడం ద్వారా యువతలో మరింత స్ఫూర్తిని నింపుతానని చెప్పి శివ చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో కలిసి మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.